హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి VENKATESWARALU గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి VENKATESWARALU గారు పంపించారు. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోలు పెట్టామండి. ఎక్కువగా పుంజులు అయితే పెడుతుంటారు, అంటే మంచి క్వాలిటీ గల పుంజులు పెడుతుంటారండి, ఎమ్మటే సేల్స్ అయిపోతుంటాయి. కాబట్టి ఈ వీడియోలో మీకు ఇంకొక మంచి పుంజుతో నేను ఈ వీడియోని తీసుకొచ్చానండి. ఈ వీడియోలో మీకు కాకి డేగ అండి. ఈ పుంజు యొక్క రంగు మీరు చూస్తున్నటువంటి ఈ పుంజు వచ్చేసి కాకి డేగ, దీని యొక్క రంగు అండి. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇది 23 దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చి 23 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక బరువు విషయం తీసుకుంటే కనుక 3.5 కేజీ అని చెప్తున్నారండి. 3.5 కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 13 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారు. 13 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇక ఈ కాకి డేగ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 5,500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 5,500 రూపీస్ అండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. అలాగే మీకు దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా అంటే ట్రాన్స్పోర్ట్ చేస్తారు, బట్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే ఒకవేళ ఈ పుంజు నచ్చితే కొద్దిగా దూరం ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు ఆ క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవచ్చండి మనం నేరుగా వెళ్తే. అలాగే ఒకవేళ పుంజు నచ్చి మనతో పాటు ధర మాట్లాడుకుని పుంజు నచ్చితే కనుక మనతో పాటు సేఫ్టీ తెచ్చుకోవచ్చండి, కొనుక్కొని మనతో పాటు తెచ్చుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంటే కొన్ని చోట్ల ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం అండి, చేయలేరు, ఎవరూ చేయలేరు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉన్నా కూడా కొన్ని చోట్ల ట్రాన్స్పోర్టేషన్ అనేది చేయడం కుదరదండి. కాబట్టి మనం నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే మనకి కొంత బాగుంటుంది. అలాగే మనం నచ్చి పుంజుని మనతో పాటు తెచ్చుకోవచ్చు. ఒకవేళ కుదరని పక్షంలో కనుక మీరు వీడియో కాల్ చేస్తే, అంటే మీరు నచ్చి వీడియో కాల్ చేస్తే కనుక ఆయన చూపిస్తారండి పుంజుని, ధర మాట్లాడుకుని మీరు ఆ పుంజుని కొని తెచ్చుకోవచ్చండి. ఇకపోతే నేనైతే VENKATESWARALU గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తారు. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకునే ఆ పుంజుని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.